మీద దాడి చేస్తారా ఎవరు హలో హోమ్ మినిస్టర్ గారు లైన్ లో ఉన్నారు సార్ లైన్ లో హోమ్ ఉన్న మ్యాటర్ ఒకటే లోపల నా కొడుకులకి ఫుడ్ పెట్టేదెవడు శాలరీ ఇచ్చేదే వాడి ఐడి కార్డ్ ఆధార్ కార్డ్ పేసి పన్ని ప్రూఫ్లతో పావు గంటలో ఇక్కడ ఉంటేనే ఎవడైనా బయటికి వెళ్ళేది కాదని పేలుతో వస్తే పంబ రేగిపోతే ఒరే వీడు నన్ను గార్డ్ అనుకుంటున్నాడా హోమ్ మినిస్టర్ అనుకుంటున్నాడా జీకే రెడ్డి జీకే ఇంతవరకు స్టేషన్ లో అడుగు పెట్టలేదు కదా అవును సార్ ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ లో వాడి స్టేషన్ లో ఉంటాడు తప్ప మన వాళ్ళు బయటికి ప్లీజ్ రాజా నమస్కారం హోమ్ మినిస్టర్ గారు నమస్తే అమ్మా ఐడి కార్డ్ ఆధార్ కార్డ్ పేసులు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి వాళ్ళు నా మనుషులే ఫస్ట్ టైం వచ్చారు ఏం తీసుకుంటారు కాఫీ టీ కాఫీ టీలు ఎందుకయ్యా వేడి కదా ఎండను పడి వచ్చాం కోకోనట్ వాటర్ చూడు ఏం జీకే మీ మర్యాదలు మాకెందుకండి ముందు మా వాళ్ళని వదిలిపెట్టండి వదిలేయండి అయ్యా రెడ్డి రావు సార్ మేము రావు మేము బయటకు వస్తాం సార్ సైకి చేస్తారు వీళ్ళు సెల్యూట్ కొడతారు మళ్ళీ లోపలికి వచ్చాక డబుల్ కోటింగ్ రెండురా మళ్ళీ ఈయన గారి మనసు మరిందంటే ఓ పద్యం ఎత్తుకుంటాడు రాజీకే వెళ్దాం వీడిని ఎక్కడి నుంచి అరగంటలో ట్రాన్స్ఫర్ చేపిస్తాను ఏంట్రా అబ్బా కొడుకుల ప్రాబ్లం నా తమ్ముడు వాడి ఫ్రెండ్స్ తో కలిసి ఆ మోగదాన్ని చంపేశాడు దీన్ని మీరు ప్రూవ్ చేయాలంటే కోర్టులు సాక్ష్యాలు తీర్పులు వాయుధాలు ఇంత ప్రాసెస్ ఉంది ఈ గ్యాప్ లో నా తమ్ముడిని తీసుకెళ్లి పార్లమెంట్లో కూర్చోపెడతా అంటే ప్రతిరోజు మీలాంటి వందల మంది పోలీసులతో సాల్యూట్ కొట్టించుకుంటాం పొలిటిషియన్ అంటే లీడర్ మేము చెప్పింది మా వెనకే జనం పొలిటీషియన్ అంటే మెజిషియన్ మాయ మాయ చేస్తాం చెవిపోగో వీడెక్కడికి వెళ్ళకూడదు ఇక్కడే ఉండాలి వీడిని ఒక ఆట ఆడుకుంటా ఏ ఏసిపి నీకు వన్ వీక్ టైం ఇస్తున్నాట్రా నీకు దమ్ముంటే నా తమ్ముండి తీసుకొచ్చి సెల్ పేరా వన్ వీక్ ట్రై చే ఎక్కువ కదా త్రీ డేస్ చాలు నీ ఎదురుగా నిలబడి మీసం తిప్పే పోలీసు చూడాలన్నావుగా వచ్చాడు నా కొ అక్క మావి గారు ఆఫీస్ ఇదేనే ఏంటి నీలో ఇంత మార్పు ఆ ఇంట్లో వచ్చిందిగా మార్పు కదా ఈ కేసులో మనకున్న ఒకే ఒక ఆధారం ఆ సాఫ్ట్వేర్ అమ్మాయి ఇష్యూ జరిగాక అమ్మాయి భయపడి హైదరాబాద్ వదిలి వెళ్ళిపోయింది సార్ అన్ని పాసిబుల్ యాంగిల్స్ లో ట్రై చేయండి అట్ ఎనీ కాస్ట్ వి హావ్ టు ట్రేస్ హర్ ఒరే నా లడ్డూలో హైట్ కి ఎక్కడ దాకా రావడమే చాలా ఎక్కువ మళ్ళీ ప్రమోషన్ అంటే కష్టం అయిపోయింది బాబు డిజిపి గారు రూమ్ ఎక్కడమ్మా ఆయన మీటింగ్ లో ఉన్నారమ్మా మరి ఏసీపీ గారు ఆయన కూడా మీటింగ్ లో ఉన్నారమ్మా కలవడం కుదరదు

మావయ్య అన్నారు బిజీ అన్నారు మా చెల్లి పెళ్ళి గురించి ఏసీపీ గారితో మాట్లాడదామని అబ్బా మా చెల్లి పెళ్ళి అనేది ఒక సీరియల్ దానికి లైన్ పొట్టేశారు డైరెక్టర్కి కి పొట్టేశారు గొడవ సార్ కంప్లైంట్ ఇచ్చారు సీరియల్ కాదండి రియల్ ఇది ట్యాగ్ లైన్ చాలా బాగుంటుంది సార్ తండ్రి కొడుకులు కలవకలో గలిస్తే ఇప్పుడే పెళ్ళండి చెల్లండి అంటే ఆయన ఏమనుకుంటారు కొంచెం గ్యాప్ తీసుకొని ఆయన మూడు చూసి విషయం చెప్పాలి డిస్టర్బ్ చేస్తుంటే సారీ నేను చేసుకోబోయేవాడు ఎలా ఉండాలనుకున్నాను ఇప్పుడు నువ్వు అలా ఉన్నావు కాఫీ కేసులో న్యాయం జరగడానికి నువ్వు ఫైట్ చేస్తున్నందుకు ఒక అమ్మాయిగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను ఈ కేసులో నీకు ఎలాంటి హెల్ప్ చేయడానికైనా నేను రెడీ రిపోర్టర్ ఈవినింగ్ బాబు కొడుకు కలిసి డే నైట్ బాగా కష్టపడుతున్నట్టున్నారు నీ స్పీడ్కి బ్రేక్ వేసే బ్రేకింగ్ న్యూస్ ఒకటి ఉంది దగ్గరలో టీవీ ఉంటే ఆన్ కావ్య కేసులో కొత్త మలుపు తానే హత్య చేసినట్లు లొంగిపోయిన ముగ్గురు యువకులు జరిగిన దొరికిన ఐటమ్స్ నా తమ్ముడిని నువ్వు సెల్లో వేద్దాం అనుకుంటే వాడికి నువ్వు సెల్యూట్ చేసే టైం వచ్చింది అన్నయ్య ఏసీపీ దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేయి అందరూ ఊహించినట్టుగానే ఎంపీ జి తమ్ముడు నానికి యూత్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారు నవोदय పార్టీ యూత్ ప్రెసిడెంట్ గా నానీ ఎక్కగవడంతో దీనికి అనుచరులు పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు ఆన్ ది వే టు పార్లమెంట్ డే 2 షాక్ నంబర్ 2 అన్ని డిస్ట్రిక్ట్ హెడ్క్వార్టర్స్ కి రచ్చలోకి వెళ్ళండి ఎలాగైనా సరే అమ్మాయిని మనం ట్రేస్ అవుట్ చేయాలి కమ్ క్విక్ నేను ఈ వాడంటే మూడు రోజులు అరెస్ట్ చేస్తానని చెప్పి కూల్ గా స్వీట్ లసి అవుతున్నాడు సార్ ఆ అమ్మాయి లొకేషన్ తిరుపతిలో ట్రేస్ చూడండి సార్ గట్ ఆ కాసి సార్ విత్ హై సెక్యూరిటీ ఇమీడియట్ గా అమ్మాయిని హైదరాబాద్ షిఫ్ట్ చేయండి అమ్మాయి తిరుపతిలో దొరికిందట కదా డీజీపీ గారు మీ స్టాఫ్ వెళ్లేలోపు మా వాళ్ళు దాని ఇండికో ఫ్లైట్ ఎక్కిచ్చి ఇంటికి తీసుకొచ్చేశారు ఈ కేసులో విట్నెస్ అయిన అమ్మాయిని ఇంకో అరగంటలో నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయబోతున్నాను ఇక అది లైఫ్లో సాక్ష్యం చెప్పదు అన్నయ్య ఏసీపీ ఏదో ఒకటి మాట్లాడరా నీ వాయిస్ తమ్ముడు ఇండిగో ఫ్లైట్ పది మంది పోరం బోకల్ని ఫస్ట్ టైం ఫ్లైట్ లక్ష ఆ రోజు మర్డర్ జరిగిన టైంలో ఆ అమ్మాయి స్పాట్ లోనే లేదు ఈ కేసుకి ఆ అమ్మాయి ప్రైమరీ విట్నెసే గానీ మెయిన్ విట్నెస్ కాదు ఈ కేసుకి మెయిన్ విట్నెస్ నీ తమ్ముడికి డెత్ సెంటెన్స్ అయినా ప్రత్యక్ష సాక్షిని నేను పట్టాను తమ్ముడు రేయ్ ఏంటో నువ్వు మాట్లాడేది నీకు దగ్గరలో టీవీ ఉంటే ఒక్కసారి ఆన్ చేసుకుందానా ఏ టీవీ టీవీ ఆన్ చేయ్ ఆ మాయ ఆన్ చేస్తున్నా నేను పుట్టిన జిల్లా అయినా సరే నువ్వు పుట్టిన జిల్లా అయినా సరే ఏ జిల్లా అయినా సరే గొల్ల గొల్లగా కొడతా సేతే చెప్పరమాట ఎంత న్యూస్ ఛానల్ పుట్టి పవల్స్ కేసులో కొత్త మలుపు నేను ఒప్పుకున్న నలుగురు ఫోకస్ తేలిపోయింది పోలీసులు ఈ కేసులో కీలక సాక్షిని పట్టుకున్నారు ఆ సాక్షి ఎవరు మీరే చూడండి మధ్య జరిగిన ప్లేస్ లో మనకి దొరికిన ఐటమ్స్ కావ్యాన్ని జీకే తమ్ముడు ఆ ఫ్రెండ్స్ దారుణంగా చంపడం నా కల్లారా చూశాను సార్ ఆయనతో ఏం చేయలేకపోయాను కానీ ఇప్పుడు ఏసీపీ గారు వచ్చి ధైర్యం చెప్పడంతో బయటకు వచ్చి నిజం చెప్తున్నాను అలా నడి రోడ్ లో ఊరి తీయాలి సార్ ఇందులో పెద్ద ఒకే పూటకే ఉంది అది విట్నెస్ కాబట్టి దాని నుంచి పెళ్లి ఇప్పుడు ఇది విట్నెస్ కాబట్టి దీని నుంచి పోలా నిజం చూడు జంట ఎంత బాగుందో బాలీవుడ్ హీరో హీరోయిన్ లాగా నీ తమ్ముడు ఆన్ ద వే టు పార్లమెంట్ అన్నావు కదరా టేక్ డైవర్షన్ ఆన్ ద వే టు సెంట్రల్ జైల్ నేను చెప్పిన మూడు రోజుల్లో ఇంకా గంట టైం ఉంది నెక్స్ట్ సిక్స్టీ మినిట్స్ సిటీ అంతా సైరంతో తో మోతం మోగిపోద్దే రెడ్ సార్